नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
రాజన్న సిరిసిల్ల జిల్లా సిపిఎం పార్టీ మూడో మహాసభలో 19, 20 తారీఖు 2 రోజులు బ్రహ్మాండంగా జరుపుకోవడం జరిగింది. ఆర్డీఓ ఆఫీస్ నుంచి ర్యాలీ, షాదిఖాన్లో బహిరంగ సభ జరుపుకోవడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పాలాడు భాస్కరు, స్కైలాబ్ బాబు గారు రావడం అనేది జరిగింది. ఈ జిల్లాలో సిపిఎం పార్టీ ప్రభావం పడే విధంగా ఈ ర్యాలీ సభ జరగడం జరిగింది. ఆ మహాసభలో దాదాపు జిల్లాలో ఉన్న సమస్యలపై 14 తీర్మానాలు చేయడం అనేది జరిగింది. రాబో భవిష్యత్ తరంలో 3 సంవత్సరాల పాటు ఆ తీర్మానాల మీద పోరాటాలు చేయడానికి నిర్ణయించుకోవడం జరిగింది. అందులో భాగంగా నూతన కమిటీ కూడా ఎన్నుకోవడం జరిగింది. నూతన కమిటీలో ముషం రమేష్ గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది కార్యదర్శిగా. అట్లాగే నూతన కమిటీ 14 మందితో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో జిల్లా సెక్రటరియట్ సభ్యులుగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. నాకు రాష్ట్ర కమిటీ కానీ ఇక్కడ జిల్లా కమిటీ సభ్యులందరూ నాకు ఈ పదవిని అప్పచెప్పినందుకు, ఈ బాధ్యతను అప్పచెప్పినందుకు నా వంతు సిరిసిల్ల జిల్లాలో ఉన్న ప్రజలకు, ప్రజల కష్టాల్లో భాగస్వామ్యమై ముందుండి వారి సమస్యల పట్ల చిత్తశుద్ధితో పనిచేస్తానని చెప్పడం జరుగుతుంది. నా ఎన్నికకు సహకరించిన రాష్ట్ర కమిటీకి, జిల్లా కమిటీకి విప్లవాభివందనాలు.